Jagtial రూరల్ మండలం తాటిపల్లి గ్రామంలో 27 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు MLA సంజయ్ కుమార్. ఇటీవల 6 లక్షలతో వేసిన తాగునీటి పైప్ లైన్ ను ప్రారంభించారు. అంతకుముందు గ్రామంలో నూతనంగా నిర్మించనున్న శివాలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు MLA. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మండలం తాటిపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో 27 లక్షలతోటి భూమి పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో తాటిపల్లి గ్రామం అంతరంగం ఎట్లనో ఉరికింద గ్రామం ఇది. అక్కడ కాలువ ఊర్లోకి వెళ్ళి పోతుంది, కాలువ బారదు. ఇక్కడ ఊర్లోకి వెళ్ళి పోతుంది, నీళ్లు రావు. మనకు అక్కడికి సేమ్ సమస్య ఉండి కరెంటు మోటార్ల విషయంలో సమస్య వస్తే అప్పుడు నేను ఓడిపోయి ఉన్నా కానీ తమ్ముడు ఫోన్ చేస్తే వచ్చి గట్టిగా ధర్నా వేసి ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళి మళ్ళీ ఆనాటికి ఈనాటికి కరెంటు మోటార్ల జోలికి కరెంటు రాకుండా చేసిన ఘనత ఆ బీజం మన తాటిపల్లిలో పడ్డదని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. మరి అట్లనే తాటిపల్లిలో ఇంకా సమస్య ఉంది. దీనికి నీళ్లు రావాలంటే ఆ ఊరు ఎరువుకు సురమ్మ చెరువుకెళ్ళి రావాలి. అక్కడ భూమి పూజ చేసినా పనులు కాలేదు. ఇప్పుడు వేములవాడ శాసనసభ్యులైన ఆది శ్రీనివాస్ గారు, నేను ఆ ప్లాన్ అట్లనే ఉన్నది, దానికి అనుగుణంగా ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మేడిపల్లి నుంచి ఇక్కడికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. తాటిపల్లి గ్రామానికి మరి సీసీ రోడ్లే కాదు, ఈ ఎస్సీ కాలనీకి నీళ్ళ కటకట కూడా ఉండే. ఆ గుట్ట మీదకి వెళ్ళి పైప్ లైన్ వస్తేనే నీళ్ళు వస్తాయంటే కలెక్టర్ గారితో మాట్లాడి 6 లక్షల రూపాయల స్పెషల్ గ్రాంట్ తీసుకొని ఎండాకాలంలో కరువు లేకుండా పైప్ లైన్ వేయించినా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాకుండా వివిధ కుల సంఘాలకు కావచ్చు, మొన్న పెద్దమ్మ గుడి దగ్గర రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా చేసినాం. అంతకుముందు కూడా సీసీ రోడ్లు చేసుకున్నాం. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరందరూ కూడా చూసారు, 10 ఏళ్ళకెళ్ళి మనకు రేషన్ కార్డు చాలా చాలా తక్కువ వచ్చిండే. పెళ్ళై పిల్లగాళ్ళు పెరిగినా కానీ రేషన్ కార్డు రాలే. ఈ ఒక్క ఊరికి 154 కొత్త రేషన్ కార్డులు, దాంతో పాటుగా 136 మంది అంతకుముందు రేషన్ కార్డులు ఉంటే పిల్లగాళ్ళు పుట్టినా కానీ బడికి పోయేటట్టయినా అలా పేరు రాలే, అలా ఆ పేర్లన్నీ ఇంక్లూడ్ చేసారు. అంటే దగ్గర దగ్గర ఏం లేకున్నా కానీ 600 నుంచి 700 మందికి నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం, అది కూడా సన్న బియ్యం ముఖ్యమంత్రి గారి వల్ల మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా చాలా ఇండ్లు ఉంటాయి, మీరు అబద్ధం ఆడకుండా చెప్పరా ఎందుకున్నా కానీ మీ ఇంట్లో కరెంట్ ఫ్రీ అయిందా లేదా, అయితే చేయలేవట్టు. సో ఈ రకంగా ఈ ప్రభుత్వం పనులు చేస్తూ ఉంది. రైతు బంధు మొన్న ఇచ్చింది. ప్రభుత్వంతో మద్దతుగా ఉండి కార్యక్రమాలు చేస్తూ అధికారుల సహకారం కూడా తీసుకొని మండల నియోజకవర్గ నాయకులు, గ్రామస్థాయి నాయకులు అందరూ సహకారం తీసుకొని ఈరోజు గర్వంగా కూడా చెప్పగలుగుతున్నాం. మనం సీసీ రోడ్లు వేసిన దాంట్లో పక్క నియోజకవర్గాల కంటే కొన్ని నిధులు ఎక్కువనే తెచ్చినాం. నేను ఊరికే చెప్పినాం కాబట్టి ఇప్పుడు ఇక పక్క వాళ్ళు వచ్చేసారి మరి రాయిస్తారు రాని తెలియదు. కానీ నేను ప్రభుత్వంలోకి వెళ్ళిన తర్వాత మాత్రం అత్యధిక సీసీ రోడ్లు గ్రామాలకు వచ్చినాయి మన దగ్గర నుంచి చెప్పి కూడా. ఎంత అవసరం పడతాయి నిధులు?
అంతే కదా. మరి 6 లక్షలు ఇచ్చినాడు, 3 లక్షలు ఇవ్వమ్మా, వాళ్ళకి ఎప్పుడు నిధులు ఇస్తాం. అట్లనే ఇండ్లు కూడా చాలా ఇండ్లకెళ్ళి వాళ్ళకి ఎన్నడూ రాలేదు. ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమంలో మనం నిన్న 3 4 వచ్చినాయన్నారు, ఇంకా కూడా పెట్టిస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా వెళ్దాం. మళ్ళీ ఏం లేదు, మనం ఓట్లు ఏనాడు వెళ్ళినాం, ఇవాళ అందరూ వేసి నన్ను గెలిపించారు, అక్కడ రావడానికి ఏమున్నది, తప్పకుండా వస్తాం. ఇంతకుముందు వాళ్ళ యువత పెద్ద మనిషి ఇమ్మా మాట్లాడండి, తప్పకుండా వెళ్దాం. వాళ్ళకు కూడా చెప్పాల్సిందిగా నాకు దోస్తులు ఉంటారు చెప్పుంది, చెప్తాం. తప్పకుండా అందరూ ధన్యవాదాలు పేరు. నమస్కారం.